ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఏ పనులు చేస్తే లక్ష్మీదేవికి నచ్చదో, ఏ తప్పులు చేస్తే మనల్ని దరిద్రం వెంటాడుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అయితే మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మన ఇంటి గుమ్మం దాకా వచ్చిన లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాకుండానే వెళ్ళిపోతుందట. లక్ష్మీదేవికి కోపం తెప్పించే కొన్ని పనులను అలాగే తప్పులను మాత్రం పొరపాటున కూడా మనం చేయకూడదు. మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మనం పేదరికంతో జీవితాంతం బాధపడుతూ ఉంటాం. ఇలా కాకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని ఉండాలంటే మనం కొన్ని నియమాలను తప్పక పాటించాలి. మన ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఇంటి గడపను పొరపాటున కూడా తొక్కరాదు. ఇంటి గడప పైన కాలు మోపితే ఇక మీ ఇంటికి ఆర్థిక సమస్యలు మొదలైనట్టే. ప్రతి శుక్రవారం నాడు ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ప్రతి శుక్రవారం నాడు గడప పూజ చేస్తే మీ ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉంటుంది. ఇక సాయంత్రం 6 దాటిన తరువాత స్త్రీలు తల దువ్వకూడదు. సాయంత్రం వేళలో స్త్రీలు తల దువ్వుతే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. కాబట్టి సాయంత్రం వేళలో పొరపాటున కూడా జుత్తు విరబోసుకొని ఉండడం, తలను దువ్వడం చేయకూడదు. మన హిందూ ధర్మశాస్త్రాల్లో చీపురును చాలా ప్రాధాన్యత ఉంది. చీపురును కూడా లక్ష్మీదేవి స్వరూపంగానే పోలుస్తారు. అయితే రాత్రి సమయంలో మాత్రం ఇంట్లో ఉండే చీపురును నిటారుగా నిలబెట్టకూడదు. చీపురును అడ్డంగా పడుకోబెట్టి అప్పుడు మాత్రమే మనం నిద్రించాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎవరికైతే డబ్బు సమస్యలు ఉన్నాయో అలాంటి వారు ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చీపురుతో మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి.
బ్రహ్మముహూర్తంలో ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంటి పేదరికం తొలగిపోతుంది. అలాగే తులసిని పూజించే ఇళ్లల్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అయితే ఆదివారం రోజున మాత్రం పొరపాటున కూడా తులసి మొక్కను పూజించరాదు. అలాగే శనివారం, ఏకాదశి రోజుల్లో తులసి దళాలను కోయరాదు. ఇక మనలో చాలామంది బయటకు వెళ్ళి వచ్చాక కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి అలాగే వస్తుంటారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీలు వస్తూ ఉంటాయి. ఇక మీ ఇంటికి కష్టాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా బయటకు వెళ్ళి ఇంటికి వచ్చాక తప్పనిసరిగా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. సంపదలకు కొలువైన కుబేరుడు ఉత్తర దిశలో ఉంటాడు. కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశ ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచాలి. ఉత్తర దిశలో ఏ చెత్తా చెదారం లేకుండా ఉండాలి. సాయంత్రం సమయంలో పొరపాటున కూడా చీపురుతో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇది మీ ఇంటికి దురదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. సాయంత్రం సమయంలో చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే గనక లక్ష్మీదేవికి కోపం వచ్చి మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. వండిన వంట పాత్రలు గ్యాస్ పొయ్యి మీద అలాగే ఉంచకూడదు. పొయ్యి మీద పాత్రలు ఉంటే అవి మీ ఇంటిని పేదరికాన్ని తీసుకొస్తాయి. అలాగే మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మనం తిన్నా తరగని ఐశ్వర్యం వరిస్తుంది. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉండాలంటే ప్రతి ఆదివారం రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ప్రతి ఒక్కరి పూజా గదిలో లక్ష్మీదేవి పాదముద్రలు ఉండాలి. మీ పూజ గదిలో లక్ష్మీదేవి పాదముద్రలు గీయండి. తద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇక నిలబడి ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిలో ఉంచకూడదు. వివాహమైన ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఎవరైనా సూర్యోదయం తర్వాత నిద్రపోతే మీ ఇంట్లోకి దరిద్రదేవత ప్రవేశిస్తుంది. కాబట్టి ఆడవారు కానీ మగవారు కానీ ఉదయాన్నే నిద్రలేవాలి. ఇక ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీస్సులు ఎళ్లవేళలా ఉంటాయి. అప్పుల బాధలు వెంటనే తీరిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యండి. మీకున్న అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. మనలో చాలామంది మంచంపై కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే మీ ఇంటి సంపద మొత్తం కరిగిపోతుంది. భోజనం చేసే సమయంలో ఉత్తరముఖంగా కూర్చొని భోజనం చేస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. మీ ఇంటి ముందుకు ఎవరైనా బిచ్చగాళ్ళు వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకండి. ఇలా చేస్తే మాత్రం మీ ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన బిచ్చగాళ్లకు ఏదైనా సహాయం చేసి పంపండి. దీనివల్ల అమ్మవారు ఎంతో సంతోషించి మీ ఇంటిపై తన ఆశీర్వాదాన్ని కురిపిస్తుంది. ఇంటి ఇల్లాలు కంటతడి పెట్టిన చోట లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదు. కాబట్టి వివాహమైన ఆడవారు పొరపాటున కూడా నట్టింట్లో ఏడవకండి. ఇక మనలో చాలామందికి ఇంటి స్థలం ఉన్నా ఇల్లు కట్టుకోవడానికి చేతిలో డబ్బులు ఉండవు. అలాంటి వారు ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక మట్టి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. తద్వారా విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. మీ సొంతింటి కల కూడా నెరవేరుతుంది. మనలో చాలామంది కాలికి నల్లదారాన్ని కట్టుకుంటూ ఉంటారు. కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. మీకున్న ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే నరదృష్టి తగలకుండా ఉంటుంది. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయలేని వారు ప్రతి సోమవారం నాడు ఇంట్లో పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. పరమశివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలందరూ శివుణ్ణి పూజిస్తూ ఉంటారు. కాబట్టి సోమవారం శివుడికి పూజ చేస్తే గనక మీకు ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. మీ పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటాలు కానివ్వండి లేదా విగ్రహాలు కానివ్వండి, ఒకటి కన్నా ఎక్కువ ఉండకూడదు. దీనివల్ల మీ ఇంటికి చెడు జరుగుతుంది.
ఇక పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఈశాన్య దిశలోనే పెట్టుకోవాలి. దీనివల్ల మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. పశ్చిమ దిశలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మీదేవి చిత్రపటం ఉంచకూడదు. మన ఇంటి ప్రధాన ద్వారం గుండానే ముక్కోటి దేవతలు మన ఇంట్లోకి అడుగు పెడతారు. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు ఉండాలి. తద్వారా మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పూజలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. శుక్రవారం నాడు భార్యాభర్తలు గొడవ పడితే అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి ఉండదు. ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. శుక్రవారం నాడు భార్యాభర్తలు గొడవ పడితే ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవిని మనం పిలవకపోయినా సిరి సంపదలు తీసుకొస్తుంది. ఎవరైతే తీరని కష్టాల్లో ఉన్నారో అలాంటి వాళ్ళు శుక్రవారం రోజున పూజ చేసి గాయత్రి మంత్రాన్ని జపించండి. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.